జయ శ్రీకృష్ణ అండి. ఇంకో ప్రశ్న ఏంటిది అంటే, కుబేర లక్ష్మి మనం పూజ చేస్తాం కదా, విశిష్టంగా చెప్పాలి అంటే దీవాళి అప్పుడు మనకు అలాంటి విగ్రహాలు కూడా దొరుకుతాయి, ఇద్దరిని పూజిస్తారు. సో ఇద్దరిలో గొప్పవారు ఎవరు, లేదంటే ఇద్దరిని పూజించాలా, ఒక్కరిని పూజిస్తే కుదరదా, ఇలాంటి ఎన్నో సందేహాలు కలుగుతుంటాయి. సో కుబేరుడి యొక్క కథ మనకు శివపురాణంలో వస్తుందండి. అసలు ఆయన ఎవరు, కుబేరుడు కుబేరుడుగా ఎందుకు అయ్యాడు అంటే అక్కడ శివపురాణంలో ఒక కథ చెప్తారు మనకు. ఒక చాలా పెద్ద పండితుడి యొక్క ఒక కొడుకు ఉంటాడనమాట. ఆ కొడుకు యంగ్ ఏజ్లో పిల్లలు ఏం చేస్తారంటే, ఇప్పుడు కూడా మనం చూస్తుంటాం కదా, డిఫరెంట్ అడిక్షన్స్ అనమాట. ఏదో ఆడుకోవడము, ఫ్రెండ్స్తో తిరిగి తాగడము, తినడము, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఈ విషయము వాళ్ళ నాన్నగారికి తెలుస్తుంది. ఇంట్లో ఉన్న మంచి చీరలు, ఆభరణాలు ఇవన్నీ అమ్మేసి కొడుకు తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయాడు అనేసి తను గమనిస్తాడు. గమనించి భార్యను అడగగా భార్య కూడా తనతో పాటు ఉంది కదండి. ఎప్పుడన్నా కొడుకు తప్పుడు చేస్తున్నాడు అంటే తల్లి దగ్గర దా ఇవన్నీ దాచలేమండి, అసలు తల్లికి అన్నీ తెలుసుంటాయి. కానీ తల్లి సపోర్ట్ వల్లే పిల్లలు అనేది పాడవుతారు. తల్లి సపోర్ట్ ఉంటేనే, తల్లి చెప్తేనే పిల్లలు కూడా ఒక మంచి మార్గంలో వస్తారు. కాబట్టి మాతృదేవోభవ అంటారు. అలాంటిది ఇక్కడ కూడా ఇలాంటి కొడుకునికి చేసే విషయాలన్నీ తెలుసున్నా కూడా తల్లి వెనకేస్తూ వచ్చిందనమాట. ఈ విషయం తెలియంగానే మంచి తండ్రిగా తను తెలుసుకొని, నువ్వు తప్పుడు మార్గంలో ఉన్నావంటే ఇంట్లో ఉండకూడదు, మంచిగా ఉంటే ఇంట్లో ఉండు. తన మాట వినలేదనమాట. ఫ్రెండ్స్తో కలిసి యూత్లో ఉన్నాడు, తప్పుడు మార్గంలో ఎంచుకున్నాడు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్ ఎప్పుడు దాకా ఉంటారు? ఎప్పుడు దాకా అయితే కారు ఉందో, బైక్ ఉందో, డబ్బులు ఉన్నాయో అప్పుడు దాకే కదండి ఫ్రెండ్స్ ఉండేది. సో ఫ్రెండ్స్ కూడా అందరు తిరిగి వదిలేశాడు. అప్పుడు ఏం చేయాలి అర్థం కాక ఫైనల్లీ అడుక్కునే పరిస్థితి వచ్చింది. తినడానికి తిండి లేదు. ఇలాంటి అవస్థలో మూడు రోజులు అయింది భోజనం చేయలేదన్నమాట. అప్పుడు దగ్గరున్న ఒక శివాలయంలో ఒక రాజు వచ్చి స్వామివారికి పూజ చేసి ఎన్నో నైవేద్యాలు పెట్టాడు అని చూసి గమనించి రాజు వెళ్ళంగానే టక్కని మనిషి లోపలికి వెళ్ళిపోయి తినడం ప్రారంభించాడు. చూస్తుంటే అక్కడ ఏం కనిపించట్లేదు. ఎందుకంటే శివాలయంలో మీరు గమనిస్తే చాలా వరకు లైట్స్ అనేవి ఉండదండి. చిన్న దీపం ఏదో పెడతారు మామూలుగా. లైట్స్, ఇట్లాంటి ఎలక్ట్రిక్ లైట్స్ అనేవి మనం పెట్టము, దీపం పెడతాము. ఎందుకంటే దీపంలో సత్వ అంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ లైట్స్ ఎక్కడైతే పెట్టబడతాయో అక్కడ పాజిటివ్ ఆరా అనేది ఉండదు. కాబట్టి పెద్ద పెద్ద గుళ్ళల్లో కానివ్వండి, చాలా దేవాలయాల్లో ఇలాంటి లైట్స్ అనేవి ఇప్పటికీ మనం చూస్తాము, ఉపయోగించబడవు. అలాంటి ఒక చిన్న దీపం కూడా అది పోయిందనేసి తను ఏం చేశాడు, బాగా ఆకలేసింది. సో అక్కడున్న నెయ్యి వేసి తన ధోతితో ఒక చిన్న తీసేసి దాంతో ఒత్తు చేసి అక్కడ దీపాన్ని పెట్టాడు. ఒక నెయ్యి దీపం పెట్టి అలా స్వామివారి ప్రసాదం తినగా వెంటనే వెనక నుంచి భటులు వచ్చేసి దొంగ దొంగ అని వెంటబడంగానే భయపడుకుంటూ వెనక వెళ్ళిపోయాడు. ఆ కోలాహలంలో కింద పడిపోయి చనిపోయాడు.
మరో జన్మ ఏమొచ్చింది అంటే శివుడి దేవాలయంలో శివుడు ముందు దీపారాధన చేశాడు కదా, తెలియకుండా చేశాడు. కానీ అంత మాత్రాన దయామయుడు శివుడు తన ఒక రాజుని యొక్క జన్మాన్ని ఇచ్చాడనమాట. రాజు అయిన తర్వాత పూర్వస్మృతి తనకుంది. నేను ఇలా అవ్వడం వల్లే, నేను ఇలా దీపారాధన చేయడం వల్లే ఒక రాజునయ్యాను నేను, అది గుర్తు పెట్టుకొని నాలాగే పది మంది కూడా మంచి జరగాలి అనేసి సంపూర్ణ ప్రజ ప్రజలకు అందరికీ చెప్పాడు. అందరు కూడా శివాలయంలో దీపారాధన చెయ్యండి, నెయ్యి దీపం పెట్టండి, మీ దారిద్రము దుఃఖము అనేది దూరం అవుతాయి అని తను పెట్టేవాడు, లక్షల మందితో పెట్టించాడు. దానివల్ల ఏమైందంటే ఈ రాజు మళ్ళీ మూడో జన్మలో కుబేరుడుగా పుట్టాడు. కుబేరుడు ఎవడు అంటే శ్రీ మహావిష్ణు, లేదు అంటే విష్ణు హరిహర ఇద్దరు ఒకటే అండి. ఆయనకు దాసుడుగా ఉండేవాడే కుబేరుడు. కానీ ఆయన ఇలాంటి మంచి సేవ చేసి మంచిగా కుబేరుడు అంటే ఒక రిచ్ పర్సన్గా తెలియబ ఇప్పుడు కూడా మనం అంటాం కదండి, ఇండియాలో ఎవరు రిచ్ అంటే మనం అంబానీ, టాటా ఇలా పేర్లు తీసుకుంటాము. సిమిలర్లీ తన మంచి కార్యాలు చేయడం వల్ల తన కూడా ఒక పేరు వచ్చింది, రిచెస్ట్ పీపుల్లో ఒక కుబేరుడు అని ఒక పేరు వచ్చింది. తర్వాత ధనాన్ని మంచి పనిలో ఉపయోగించేవాడు కాబట్టి, స్వామివారి సన్నిధిలో ఉండే భక్తుడు కాబట్టి తనని కూడా పూజించాలి. తన చరిత్రను తెలుసుకొని మీరు కూడా వచ్చే ధనాన్ని పది మందికి మంచి చేయడానికి ఉపయోగించాలి. మీ జ్ఞానాన్ని కూడా పది మందికి పంచండి. చూడండి, ఇప్పుడు తను కూడా దీపం నేను పెట్టాలి, నేను గొప్పవాడు అవ్వాలని ఆలోచించలేదు. నాకు ఒక్క దీపం పెడితే ఇంత మంచి జరిగితే పది మందికి మంచి జరగాలని తనకున్న నాలెడ్జ్ని he shared it to different people, అందరితో చేయించాడు. సో మనం మంచిగా పడాలి, మనం బాగుపడాలి, అలాగే నాతో పాటు అందరూ కూడా బాగుపడాలి అని ఆలోచించేవాడే కుబేరుడు అని తెలుసుకొని, అలాంటప్పుడే లక్ష్మీ కటాక్షము జరుగుతుంది అని తెలుసుకొని లక్ష్మీ అమ్మవారితో కుబేరుడు పూజ మనం చేస్తాము. లేదు అంటే ఏమవుతుంది చూడండి, డబ్బులు అందరం సంపాదిస్తాము. నాకు తెలిసి ఇప్పుడు ఎవరింట్లో ఏసీ, ఫ్రిడ్జ్, టీవీ ఇవన్నీ లేవు అన్నది లేదు, అందరి ఇంట్లో ఉంటున్నాయి కదండి. అందరి చేతుల్లో మనం మొబైల్స్ చూస్తున్నాము. సో అన్ని ఫెసిలిటీస్ అందరికీ ఉన్నాయి, అన్ని డబ్బులు అందరికీ ఉన్నాయి. బట్ ఎక్కడ మనం ల్యాక్ అవుతున్నాము అంటే ఆ వచ్చే ధన సంపదను మనం ఎక్కడ ఉపయోగించాలి. కొంతమంది తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతుంటారు, కానీ కొంతమంది మాత్రం నాకు వచ్చిన ధనం నాది కాదు, నేను పది మందికి మంచి చేయాలని చేస్తుంటారు కదా. కాబట్టే మనము లక్ష్మీ అమ్మవారితో పాటు కుబేరుడు యొక్క పూజ చేసి కుబేరుడు చరిత్ర తెలుసుకోవాలి. ఇలాగ చేసి మనకొచ్చే ధనాన్ని కూడా అంటే శ్రీలక్ష్మిని కూడా మనము మంచి పనుల్లో ఉపయోగించాలి, పది మందికి ఉపయోగించాలి అని లక్ష్మీతో పాటు కుబేరుడు పూజ చేస్తారు. గొప్పవారు ఎవరు ఇద్దరిలో అంటే ఖచ్చితంగా అమ్మవారే గొప్పది. ఆయన దాసుడు, ఆయన భక్తుడు. సో ఇలాగ కూడా మన జీవితం మార్చుకోవాలి అని తెలియడానికి ప్రతీకగా మనము లక్ష్మీ యుక్తమైన అంటే కుబేరంగా కుబేరుడు కూడా పూజ చేస్తుంటాం మనము. కాబట్టి పూజ చేసేటప్పుడు ఇద్దరిని పూజించాలి, కుబేరులాగా మనం కూడా అయి లక్ష్మీ కటాక్షం పొందాలి. ఇంకో ప్రశ్న ఎలా ఉందంటే, మన భారతదేశంలో మనం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తాం కాబట్టి మనం ధనవంతులుగా అవుతున్నాం కదా, మరి విదేశాల్లో ఎంతో ఎలాన్ మస్క్ ఇలాంటి చాలామంది రిచ్ పీపుల్ ఉన్నారు. సో వాళ్ళు కూడా లక్ష్మీ అమ్మవారిని పూజించకుండా మరి ధనవంతులుగా ఎలా అవుతున్నారు అని కొంతమందికి డౌట్ వస్తుంది. కానీ ఒక మాట మనం తెలుసుకున్నది ఏంటిదంటే, సనాతన ధర్మం యొక్క ముఖ్య కేంద్రము భారతదేశము. భారతదేశంలో వివిధ దేవతల పూజ మనం చేస్తాం. దాంట్లోనే లక్ష్మీ అమ్మవారి పూజ కూడా ఒకటి ఉంది. సంపూర్ణ సృష్టికి భారతదేశము అంటే గురువు అని అంటాం కదా, దానికి కారణం ఏంటిది? I will tell you the difference. పశ్చిమ దేశాల్లో లేదంటే విదేశాల్లో ఎంతోమంది ధనవంతులు ఉంటారండి ఖచ్చితంగా. కానీ రీసెంట్గా జరిగిన కరోనా గనక మనం చూస్తే చైనాలో ఎంతోమంది ధనవంతులు ఉన్నారు కదండి. ఆ కరోనా వైరస్ ఎక్కడి నుంచి వచ్చింది మన అందరికీ తెలుసు. వాళ్ళు కూడా బుద్ధిమంతులే, వాళ్ళు కూడా ధనవంతులే. కానీ వాళ్ళ యొక్క జ్ఞానాన్ని వాళ్ళు ఎలా ఉపయోగించారు అంటే సృష్టి నాశనానికి ఉపయోగించారు కదండి. కాబట్టి భారతదేశం యొక్క వాల్యూస్ ఏం చెప్తాయి అంటే, రిచ్ అవ్వడం ఒక్కటే కాదు, రిచ్ అవ్వడం ఒకటే కాదు, సంపూర్ణ సృష్టిలో పీస్ అండ్ హ్యాపీనెస్ అనేది ఇవ్వాలి అంటే భగవద్భక్తి చేయాలి అని చెప్పడం కోసమే మనము ధనం సంపాదించినా కూడా ఆ ధనంతో పాటు కొన్ని డూస్ అండ్ డోంట్స్ మనం చెప్తూ ఉంటాం కదండి. ఆ సంస్కారము, ఆ సభ్యత విదేశాల్లో లేదు. అక్కడ చాలామంది రిచ్ పీపుల్ ఉంటారు. But what is the use of being rich అని మనం అడగాలి. నేను చాలా డబ్బు సంపాదించాను, దాని ఉపయోగం ఏంటిది? లక్ష కోట్లు, మిలియన్స్, ట్రిలియన్స్ సంపాదించిన ఒక మనిషి భారతదేశంలో ఉన్నాడు, విదేశాల్లో ఉన్నాడు, వాళ్ళలో డిఫరెన్స్ ఏంటిది అని మనం మనల్ని మనం ప్రశ్నించుకుంటే, అక్కడ ఉన్నారనుకోండి, చాలా డబ్బు సంపాదించిన తర్వాత వివిధ వ్యసనాలకు గురవుతాడు మనిషి. ఆడవాళ్ళు కానివ్వండి, మీట్ ఈటింగ్ కానివ్వండి, తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతాడు. అదే మన భారతదేశం అంటే, నేను సంప్రదాయం గురించి చెప్తున్నాను. మన భారతదేశంలో ఎప్పుడైనా ఎంత మీరు రిచ్ అవుతున్న కొద్దీ మీకున్న ధనాన్ని పది మందికి మంచి చేయడానికి మాత్రమే ఉపయోగించండి. Because how much ever you earn, ఎంత సంపాదించినా కూడా ఒక్కరోజు నీకు అంటూ ఒక స్థానము అంటే భూమి మాత్రమే. ఫైనల్లీ నువ్వు భూమి, ఆకాశము, గాలి, అగ్నిలో మాత్రమే కలిసి కలిసిపోతావు అని గుర్తుపెట్టుకొని సంపాదించు అని చెప్పడానికే మన దగ్గర లక్ష్మీ అమ్మవారి వల్ల కటాక్షం వల్ల మనకు ధనం వస్తుంది అంటారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పాను కదండి, అలక్ష్మి శ్రీలక్ష్మి. ఇక్కడున్న కాన్సెప్ట్ శ్రీలక్ష్మిని మాత్రమే సంపాదించు, శ్రీలక్ష్మికి మాత్రమే పూజించు అని మన దగ్గర చెప్తున్నారు. విదేశాల్లో ఎంత సంపత్తి ఉన్నా, ఎంత గొప్ప వాళ్ళు ఉన్నా కూడా భారతదేశంలో ఉన్న సంస్కారము అక్కడి ప్రాంతాల్లో ఖచ్చితంగా లేదండి. చాలామంది నాకు అనేవారు అనమాట కోవిడ్కి ముందు, అక్కడ అసలు విదేశాల్లో పోవర్టీ అనేది ఉండదు, విదేశాల్లో గొడవలు అవి అనేవి ఉండవు అని కొంతమంది వెళ్ళిన వాళ్ళు చెప్పేవాళ్ళు. నేను వెళ్ళలేదు కదా, నాకు తెలీదు. సో కోవిడ్లో కొన్ని ఛానల్స్ నేను స్టడీ చేశాను. అండ్ చాలామంది మనం చూసాం కదండి, సోషల్ మీడియా మీద చాలా యాక్టివ్ అయ్యారు ఎప్పుడు అంటే కోవిడ్లోనే. ఆ టూ ఇయర్స్ ఉన్నాయి, వాళ్ళ టాలెంట్ని వాళ్ళు అలాగా ఉపయోగించుకున్నారు, సమయాన్ని కూడా. సో అలాంటప్పుడు విదేశాల ద్వారా తీసిన ఎన్నో ఛానల్స్లో నేను ఏం చూశాను అంటే, డబ్బు ఉంది, అందరి దగ్గర ఇల్లులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ సుఖము సౌఖ్యము ఇవన్నీ కావాల్సింది వాల్యూస్. ఆ వాల్యూస్ మిస్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ వేలో వాళ్ళ విధానంలో వాల్యూస్ అనేవి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఒక స్టోరీ విధానంగా అప్లోడ్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. So that is the greatness of Bharat అనమాట. సో మన భారతదేశంలో రిచ్ అవ్వడంతో పాటు పది మందికి సహాయం చేయాలి అని చెప్పబడే సంస్కారం మాత్రం మన దగ్గర ఉంది. కాబట్టి లక్ష్మీ అమ్మవారిని ఎందుకు పూజించాలి అంటే ఒక్క ధనవంతులు అవ్వడానికి కాదండి. స్వామివారిని అమ్మవారిని పూజించినప్పుడు వాల్యూస్ కూడా నేర్చుకొని ధనవంతులు అవుతేనే మీ మానవ జన్మ ఏదైతే ఉందో అది సార్థకత్వాన్ని మనం చేరుకుంటాము. అంతే కదండి. భారతదేశంలో ఉన్న విదేశాల్లో ఉందా డెత్ is inevitable. ప్రతి మనిషి చనిపోతాడు కదండి, మనం అందరం చావాల్సిందే. సో మనము జీవితంతో పాటు మృత్యు గురించి కూడా మనం ఆలోచిస్తాము. కాబట్టి just don't think about being rich, just think about being humble and being human. Jai Shrikrishna.